అందరికీ నమస్కారం. Vijayawada utsav కార్యక్రమాల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. బందర్ రోడ్ ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజి సర్కిల్ వరకు జరిగిన cornival walk ర్యాలీని ప్రారంభించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రముఖ క్రీడాకారిణి పివి సింధు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవాలని, ప్రజలందరికీ ఆనందంతో పాటు అందరికీ అభివృద్ధితో పాటు ఆనందాన్ని ఇవ్వటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని చంద్రబాబు నాయుడు అన్నారు. విజయవాడలో Vijayawada utsav పేరుతో పలు ప్రాంతాలలో క్రీడా సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహించటం, దాంతోపాటు బందర్ రోడ్లో కళా సాంస్కృతిక డప్పు కళాకారులకు గిన్నిస్ బుక్ రికార్డును సాధించటం విజయవాడ నగరానికి శుభ పరిణామమని ఈ సందర్భంగా mp kesineni sivanadhను ముఖ్యమంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. Akshara Sanketham ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.